అరుణాం, ఆమె ఎర్రగా ఉంది. కరుణాతరంగితాక్షి, కరుణతో నిండి ఉంది. కరుణతో తొణికిసలాడుతూ ఉన్న, అంటే కరుణతో నిండిన అని అర్థం. తొణికిసలాడుతూ ఉన్న కనులు కలిగినది అని అర్థం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం, ధరించినటువంటి పాశము, అంకుశము, పుష్పబాణము, ధనుస్సు కలిగినది నాలుగు చేతుల్లోనూ. ఇక్కడ పాశం అనేటువంటిది మన్ని ఇంద్రియములు విషయాలపై వెళ్ళిపోకుండా పాశం లాగుతుంది వెనక్కి. మనము అహంకారాదులను పొందకుండా అంకుశం తగ్గిస్తుంది. పాశాంకుశ పుష్పబాణ చాపాం, పుష్పబాణం ఏం చేస్తుందంటే మనసును సున్నితంగా చేస్తుంది. ధనుస్సు ఏమో లక్ష్య సాధనాశక్తిని పెంచుతుంది. ఉదాహరణకి మనం గమనించినట్లయితే కాశీలో గంగ ధనుస్సు ఆకారంలో తిరుగుతుంది.
ధనుస్సు ఆకారంలో
ధనుస్సు ఆకారంలో ఉంటుంది.
అట్లా ప్రవహిస్తుంది.
రౌండ్, కొంచెం రౌండ్గా. దాని ధనుస్సుకి ఎదురుగుండా ఏముంటుంది అంటే లక్ష్యం ఉంటుందిగా.
లక్ష్యం ఉంటుంది.
ఆ ధనుస్సు యొక్క మధ్యలో ఎదురుగుండా ఉన్నటువంటి వాడు ఎవడంటే విశ్వేశ్వరుడు. అంటే ఆయన్ని లక్ష్యంగా పెట్టుకుని ఆయన్ని చేరుకోవడానికి ఉపకరించేటువంటిది ఈ గంగ అన్నమాట. అందుకని ధనుస్సు అనేటువంటిది లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపకరించేటువంటిది. అణిమాదిభిరావృతాం మయూఖై, అణిమాది కిరణాలతో వ్యాపించి ఉంది. ఇలాగా తన చుట్టూ ఒక దీపం చుట్టూ కాంతి ఎలా అయితే, కాంతి కిరణాలు ఎలా అయితే చుట్టూ వ్యాపించి ఉంటాయో అదే అలాగే అణిమాది సిద్ధులు వ్యాపించి ఉన్నాయి. అయితే ఈ అణిమాది 8 సిద్ధులు ఉన్నాయి, కానీ ఈ 8 సిద్ధుల్లోనూ 4 సిద్ధులు సామాన్యంగా మనకు నిత్య జీవితంలో అవసరమయ్యేవి కావు, కానీ ఇంకో 4 సిద్ధులు మాత్రం నిత్య జీవితంలో చాలా అవసరమైనవి. ఉదాహరణకి అణిమ. అణిమ అంటే చిన్నగా అయిపోవడం. లఘిమ అంటే తేలిగ్గా అయిపోవడం.
అణిమ అంటే చిన్నగా అయిపోవడం, లఘిమ అంటే తేలిగ్గా అయిపోవడం. అణిమ లఘిమ. మహిమ గొప్పతనంతో కూడి ఉండడం, గరిమ గొప్పతనం, మహిమ అంటే మహిమలు ప్రకటించడం అంటారు చూసారు, అలాంటిది. ఈ నాలుగు మనకి నిత్య జీవితంలో పెద్దగా అవసరమైనవి కాదు. కానీ ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వసిత్వం అని నాలుగు ఉన్నాయి. ప్రాప్తి అంటే తనకు అవసరమైన వస్తువు అవసరమైన సమయంలో లభించడం, తన యొక్క కోరిక నెరవేరుతుండడం, సంకల్పించింది నెరవేరుతుండడం ప్రాకామ్యం అంటే. ఈశిత్వం అంటే నలుగురిలో నాయకత్వం వహించగలగడం, తన మాట ఇతరులు వినడం. వశిత్వం అంటే తనకు అనుకూలుగా ఉండడం ఇతరులు. ఇవి నాలుగు నిత్య జీవితంలో తప్పనిసరి. అవి మొత్తం 8 కూడా ఆమెలో ఉన్నాయి. అవి ఆమె కంటే నేను వేరు కాదు, నేను నాలో ఆమె ఉంది. అంటే ఇప్పుడు ఆ అష్టసిద్ధుల యొక్క అనుకూలతలు మనకు సిద్ధిస్తాయి అని అర్థం. అహమిత్యేవ
అనిమాదిబి అన్నదానికి అనిమాదిబి రావృత మయూఖైకి అన్న దీనికా అంటే గురుగారు ఈ 8 సిద్ధులు.
అవును అవును. అమయూఖై అహమిత్యేవ విభావయే భవాని, నేనే అని భావిస్తున్నాను అమ్మవారిని అని. ఈ మొత్తము చూసినట్లయితే లలితా సహస్రం చాలా ప్రసిద్ధి పొందిన విషయం. దానికి ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే మంత్రముల యొక్క సముదాయం అని చెప్పాలి. అంతేకాకుండా దీంట్లో శ్రీ విద్య అనేది నిక్షిప్తమై ఉంది. శ్రీ విద్య అంటే ఏమిటి అంటే సాహి శ్రీ రమితా సతాం మోక్షైక హేతు విద్యాతు శ్రీ విద్యైవ న సంశయః. మోక్షమునకు హేతువైన విద్యయే శ్రీ విద్య. అందుకని అటువంటి మోక్షైక హేతు అయినటువంటి విద్య కలిగినటువంటిది ఈ శాస్త్రం. అందులో అందుకనే దీని ధ్యానంలో ఏం చెప్తున్నారు? అహమిత్యేవ విభావయే భవాని, నేనే అని చెప్తున్నారు అమ్మవారిని. అంటే అమ్మవారితో ఏకీభావం అన్నమాట. అందుకని ఆ లక్ష్యం అంతా కూడా ఈ అంశంలో నిక్షిప్తమై ఉంది.
మిగిలినది రేపు ప్రారంభిద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.
అలాగే.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. స్వస్తి.